హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? రేపొద్దున్న మేము సాయి సంధ్య చేస్తున్నామండి ఇక్కడ సాయిబాబా టెంపుల్‌లో. అందుకని చెప్పేసి తాంబూలానికి ప్రిపేర్ చేస్తున్నాము ముందు రోజే. ఇవైతే మేము షిరిడి నుంచి తీసుకొచ్చామండి. ఇవన్నీ లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు షిరిడిలో తీసుకున్నాము. సో, ఎలాగ సాయి సంధ్య చేస్తామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకురావడం అయితే అయ్యింది. ఇప్పుడు తాంబూలాలు సెట్ చేద్దాము. ఏమేమి తాంబూలంలో ఏమేమి పెడుతున్నాము అంటే, ఈ క్యూట్ బాబా అండి, రేడియం బాబా. ఇది షిరిడిలోనే తీసుకున్నాం ఇవన్నీని. అలాగే బాబావారికి దండ, బాబావారికి పీట, ఇంకా ఫ్రూట్స్. మొన్న సాయి దివ్య పూజ పుస్తకాలు ఎక్కువ తీసుకొచ్చానండి. సో, అవి కూడా పంచిపెడుతున్నాను. అలాగే ఇదిగోండి, ఇది కూడా బాబావారి ఫోటో, 2 షేడ్స్ ఫోటో. ఇంకా బ్యాంగిల్స్, చిట్టి గాజులు అంటారు కదా అవి. ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక బ్లౌజ్ పీస్. మన కొరియర్లో వచ్చినాయి కదా, ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. ఇంకా అలాగే బ్యాగ్ అయితే ఇవి నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. సో, ఇవైతే మనం ఇస్తున్నాము తాంబూలంలోకి. సో, ఇవన్నీ అయితే ఇప్పుడు మనం తాంబూలం కింద పెడదామండి. మా ఫ్రెండ్ నేను కలిపి ఇప్పుడు తాంబూలాలు సెట్ చేసేస్తాము. ఇందులో బాబావారి ఫోటో, బాబావారికి దండ, బాబావారి విగ్రహం, బాబావారికి పీట, అలాగే పుస్తకం, 2 ఫ్రూట్స్, పసుపు కుంకుమ ప్యాకెట్, గాజులు, అలాగే బ్లౌజ్ పీస్, ఇంకంతేనండి. ఓకే. సో, ఇవైతే ఇంక మేము తాంబూలం కింద సెట్ చేస్తున్నాము. గీ మైసూర్ పాక్ చేస్తున్నానండి స్వీట్ కింద.
ఇదేం సత్య, ఈగలు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
సాయి సంధ్య చేయిస్తున్న రోజే సత్య బర్త్డే అండి. సో, ఇంకా మిడ్ నైట్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు కేక్ కట్ చేయించడానికి. ఇప్పుడు ఆ కేక్ కటింగ్ సెలబ్రేషన్ చూసేద్దాం.
Happy birthday, happy birthday to you, Satya. ఎక్కువ వంకో, వీడియోలో అడ్డవుతుంది. కృష్ణ, నువ్వు కూడా పెట్టినా నాన్నకి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday Happy birthday to you.
to you.
Happy birthday, happy birthday, happy birthday Satya.
Happy birthday to you.
మనకి సరదాలు నేనే అందుకో రాసేది రాస్తే అలా కాదు, అది పెట్టి ఎవరికి.
సాయి సంధ్య ఈవినింగ్ 4 కండి, అందుకే నేను ఇంకా 10 అలాగా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. నేనైతే బూర్ల కోసం ప్రసాదం అని అలాగే సేమియా అయితే చేస్తానండి. లాస్ట్ టైం బూర్లు వేసినప్పుడు కొంచెం పేలాయండి, నాకు ఫేస్ మీద అయితే చాలా మచ్చల్లా వచ్చినాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు బూర్లు వేస్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకుని వేశాను.
నేను ఎలాగే చెప్తాను.
నెక్స్ట్ అయితే గారెలు వేసానండి. గారెలు వేసేటప్పుడు అయితే మా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేసిందండి. గారెలు అయిన తర్వాత ఇంకా పన్నీర్ పులావు, అప్పడాలు, అలాగే ములక్కాడ జీడిపప్పు కర్రీ కూడా చేస్తానండి.
Thank you, Krishna.
సత్య అయితే హెడ్ బాత్ చేసి దేవునికి అయితే పూజ చేసుకున్నాడు. తీక్షణ ఇండియా నుంచి తెచ్చిన గిఫ్ట్ అయితే వాళ్ళ నాన్నకి ఇచ్చిందండి. అలాగే సేమియా కూడా తినిపించింది.
Thank you, Krishna.
Cooking అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మురుగన్ టెంపుల్కి వెళ్ళాము.
మురుగన్ టెంపుల్ అయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. సాయి సంధ్య అక్కడే కదా. సాయి సంధ్య స్టార్ట్ అవ్వకముందే నేనైతే ఇక్కడ రోజ్ మిల్క్ కలుపుతున్నాను. సాయి సంధ్యకి కావాల్సినవన్నీ రెడీ చేసి మేమైతే దీపారాధన స్టార్ట్ చేసామండి. ఇంకా సాయి సంధ్య కూడా స్టార్ట్ అయ్యింది.
సద్గురు సాయి.
దీపారాధన అయిన తర్వాత బాబావారికి అభిషేకం అయితే చేయించామండి. మా ఫ్యామిలీ కాదు, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అభిషేకం చేశారు. ఈ సాయి సంధ్య మంత్లీ వన్స్ జరుగుతుంది. ఎవరైనా ఫ్యామిలీ ముందే బుక్ చేసుకోవాలి, ఈ మంత్ చేస్తామని చెప్పి. నేను మ్యాక్సిమం సెప్టెంబర్ మంత్లో చేస్తానండి. ఎందుకంటే సత్య బర్త్డే అలాగే తీక్షణ బర్త్డే సెప్టెంబర్లోనే కదా. సో అందుకని చెప్పేసి సెప్టెంబర్ మంత్లో నేను సాయి సంధ్య చేస్తాను. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము అలాగే చేస్తున్నాము. సాయి సంధ్య అంటే ఫస్ట్ దీపారాధనతో స్టార్ట్ చేస్తామండి. నెక్స్ట్ బాబా వారికి అభిషేకం చేస్తాము. తర్వాత బాబా వారిని రెడీ చేసి భక్తి పాటలతో భజన చేసి హారతిచ్చి అందరూ ప్రసాదం తీసుకుని ఇంటికి అయితే వెళ్తామండి. ఇలా ఎవరి మంత్ జరుగుతుందని చెప్పాను కదా అండి.
అది పెడతాను. కాసేపు
ఈసారి నవరాత్రులు సెప్టెంబర్ మంత్లోనే స్టార్ట్ అయిపోయినాయి కదండి. అందుకని చెప్పేసి మేము లలిత సహస్రనామం చదువుతూ అమ్మవారిని కుంకుమతో పూజించామండి. లలిత సహస్రనామం అయిపోయిన తర్వాత బాబాకి నైవేద్యం పెట్టి ఇంకా మేము హారతి కూడా స్టార్ట్ చేసేసామండి. ఇక్కడ కుకింగ్కి ఓన్లీ మనమే చేయక్కర్లేదండి, మనకి హెల్ప్ చేస్తారు కూడా భక్తులందరూ. ఇంకా మనం ఒకసారి కనుక ఎవరైనా హెల్ప్ కావాలంటే వాళ్ళు చేస్తారు. నాకు మా ఫ్రెండ్స్ కొన్ని అయితే ఐటమ్స్ చేశారండి.
आज की जय। आरती साई బాబా సౌఖ్యధాతార జీవ
రూపీ మిలాలి కబీరా సక్రీరా సవి కృష్ణనాద సాష్టాంగ శ్రీ సాయినాథ.
వసేజో సదా దావయా సంతలీలా
దిసే ఆజ్ఞలోక పరిజో జనాల.
సాయినాథ్ మహారాజ్ శ్రీ.
సాయిబాబా హారతి అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే అందరం తీసుకుంటామండి. ఈ ప్రసాదానికి అయితే పర్టికులర్గా ఇది అయితే ఉండాలని అయితే ఏమీ లేదండి, మనం ఏదైనా తీసుకుని రావచ్చు. నేనైతే కొన్ని అయితే ఇంట్లో చేశాను కదా అండి. అలాగే మా ఫ్రెండ్స్ కూడా నాకు చాలామంది హెల్ప్ చేశారు. ఇంకా తెలియని వాళ్ళు కూడా చేసుంటారు. మనకి ఇలా టెంపుల్కి వచ్చేటప్పుడు ఎవరొకరు ఏదో ఒక ప్రసాదం అయితే తీసుకుని అయితే వస్తారండి ఇక్కడ. సో అలాగా అందరూ తెచ్చినవి అయితే ఇలా ప్రసాదంగా స్వీకరిస్తామండి. ప్రసాదం తీసుకున్న తర్వాత అందరూ ఇంటికి వెళ్ళే ముందే మేము ప్యాక్ చేసిన తాంబూలం అయితే ఇచ్చేస్తామండి. కిడ్స్ కూడా ఇవ్వాలనుకున్నాము, ఇంకా అందుకనే చిన్నపిల్లలకి ఆడపిల్లలకి కూడా తాంబూలం ఇచ్చామండి.
ఈ విధంగా అయితే సాయి సంధ్య చాలా బాగా జరిగిందండి. Thanks for watching.
చూసారు కదండి, సాయి సంధ్య అయితే చాలా బాగా జరిగింది. అది కూడా సత్య బర్త్డే రోజు జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.